మిత్రులకు పునఃస్వాగతం. మనం ఇప్పుడు ధర్మపురి లక్ష్మీ నరసింహ శతకం నుంచి పంతొమ్మిదవ పద్యాన్ని చూస్తున్నాం. భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు ప్రజకగోచరమైన పాడుబొంద, సురవరర్చిత నిన్ను చూడగోరని కనుల్ జలములోపలి నెల్లి సరపుగుండ్లు, శ్రీరమాధిప నీకు సేవజేయని మేను కూలి కమ్ముడు ఓని కొలిమి తిత్తి, వేట్కతో నీ కదల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల కలుగు తొలులు, పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యాం, భూషణ వికాసం శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరాం. లోకరక్షకుడవైనటువంటి ధర్మపురిలో వెలసినటువంటి లక్ష్మీ నరసింహ, భువన రక్షక నిన్ను పొగడ నేరని నోరు, నిన్ను కీర్తించలేనటువంటి నోరు ఉంటే అది ప్రజలకు అగోచరమైన పాడుబొంద, ప్రజలకు కనిపించనటువంటి పాడుబడ్డ బావి లాంటిది. సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలములోపలి నెల్లి సరపు గుండ్లు, నిన్ను చూడలేనటువంటి, చూడటానికి ఇష్టపడనటువంటి కళ్ళు ఉంటే ఓ దేవతా సమూహము చేత పూజించబడేటటువంటి నారసింహ, అటువంటి కన్నులు నీటి బుడగల్లాంటివి. ఓ రమాధిప, ఓ లక్ష్మీనాథ, నిన్ను సేవించనటువంటి శరీరము నీకు సేవ చేయని మేను కూలి కమ్ముడు నీ కొలిమి తిత్తి. నీ సేవకు పనికిరానటువంటి ఈ శరీరము పనికిరాని తోలు తిత్తి లాంటిది, అమ్ము కూలికి కూడా అమ్ముడు పోనటువంటి తోలు తిత్తి. వేట్కతో నీ కథల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల కలుగు తొలులు, నీ కథను వినలేనటువంటి ఈ చెవులు గండ్రశిలలకు ఏర్పడినటువంటి రంధ్రాల లాంటివి. పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యాం. ఓ పద్మాక్ష, నీ మీద భక్తి లేనటువంటి మానవుడు రెండు కాళ్ల దున్నపోతే కదా అన్నాడు.
మనం ఈ కవి పరిచయంలోనే చెప్పుకున్నాం, భక్త కవి పోతన భాగవత ప్రభావం ఈ కవి మీద ఎక్కువగా ఉంది అని. సాహిత్యంతో పరిచయం ఉన్నటువంటి ఎవరికైనా గుర్తొస్తుంది ఈ పద్యం చదువుతూ ఉంటే పోతన గారి ప్రహ్లాద చరిత్రలోని పద్యం. కంజాక్షునకు కాని కాయంబు కాయమే పవన గుంఫిత చర్మ భస్త్రిగాక వైకుంఠు పొగడని వక్త్రము వక్త్రమే డమడమ ధ్వనితోడి డక్కగాక చక్రి చింతన లేని జన్మంబు జన్మమే తరల సలిల బుద్బుదంబుగాక విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక. భక్త కవుల మీద భాగవత ప్రభావం ఎంతగా ఉందో ఈ పద్యాన్ని పడితే మనం చూస్తే మనకు అర్థమవుతుంది. భాగవతంలోని చర్మభస్త్రి ఈ శతకంలో కొలిమి తిత్తయింది. తను కుడ్యజాల రంధ్రములు కఠిన శిలాదులకు కలుగు తొలులు మారినాయి. చివరికి విష్ణు భక్తి లేని విబుధుండు పాదయుగముతోడి పశువు అంటే ఒక్కడుగు ముందుకేసి, శేషప్ప నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల దున్నపోతయ్యా అని చెప్పేసేశాడు. ఇది భక్త కవులు భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు అనుసరణ అనుకరణ అనేటటువంటివి ఉండవు, కేవలం భక్తి మాత్రమే అక్కడ ప్రభావాన్ని చూపిస్తుంది. భువన రక్షక నిన్ను పొగడ నేరని నోరు ప్రజక గోచరమైన పాడుబొంద సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలములోపలి నెల్లి సరపుగుండ్లు శ్రీరమాధిప నీకు సేవ సేయని మేను కూలిక ముడువోని కొలిమి తిత్తి. ఊరికినే ఇస్తాను అన్నా కూడా తీసుకోనటువంటి కొలిమిలో కొలిమి దగ్గర వాడేటటువంటి తిత్తి లాంటిది ఈ శరీరం. వేట్కతో నీ కథల్ వినని కర్ణములైనా కఠిన శిలాదుల కలుగు తొలులు పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యాం. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాసం దుష్ట సంహార నరసింహ దురిత దూరా. జై నరసింహ. స్వస్తి.